రంగు రంగుల చిరునవ్వుల సంతోషమే, పండుగ సరదాల సంతోషం ఆనందమే, మనసుకు నచ్చేలా నచ్చేది దొరకేలా పండుగ కోరిక వస్త్రాల వేడుక. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మన favourite shopping mall.
South India Shopping మాల్లో అద్భుతమైన wedding collections. South India Shopping Mall, G T Road, Nellore.
Hi hi hi
Hi.
hi viewers,
So ముందుగా యాక్ట్ ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సో ఈ రోజు మనం సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎక్కడికి వచ్చాం?
సో వింజమూరు దగ్గర ఉన్న ఒక విలేజ్లో వచ్చేసాం. విలేజ్లో కూడా ఒక తోటలోకి అయితే వచ్చామన్నమాట. సో మామిడి తోటలో. సో ఈ మామిడి తోటలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి అబ్బా.
బేసిక్గా మనందరికీ తెలుసు, సంక్రాంతి అంటేనే ఒక చక్కటి పల్లెటూరి వాతావరణంలో జరుపుకోవాల్సిన పండగ, అలాగే రైతుల పండగ కూడా.
యా,
సో ఈ రోజు ఈ చక్కటి వాతావరణంలో పల్లెటూరులో హాయిగా మనం అంగరంగ వైభవంగా సంక్రాంతి పండగ జరుపుకోబోతున్నాం. అలాగే సంక్రాంతి అంటే రంగవల్లెలు, భోగి మంటలు, అలాగే పొంగళ్ళు, ఇవన్నీ.
పొంగళ్ళు, యా, సో ఇవన్నీ చాలా ఉంటాయి ఇంకా. సో ఇవన్నీ కూడా సరదాగా గడిపేద్దాము మరి.
మరి లేట్ ఎందుకు, అలా మనం ట్రాక్టర్లో వచ్చేసాం కదా.
సో తప్ సో ఎస్, ఈ ట్రెడిషన్లో ఏదో మిస్ అవ్వకూడదని, అది కాక ఇది రైతుల పండగ కాబట్టి సో రైతులు ఇప్పుడు ముఖ్యంగా వాడే ఈ ట్రాక్టర్లో మేమైతే ఎంట్రీ ఇచ్చేసాం. సో ఈ ఎంట్రీయే కాదు, సో ప్రోగ్రామ్ కూడా అద్దరపడిపోతుంది. సో మొత్తానికి కూడా సో ఫుల్ ఎంజాయ్ చేద్దాం బా అందరం కలిసి. Okay, so once again అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసేసుకుంటూ సో మరి ఆ పండగ సంబరాల్లోకి మీరు మాతో జాయిన్ అయిపోండి.
yes, let's go.
లక్ష్మి అట సింగారాలకే మరుదు, మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. బియ్యం పోయిందమ్మ, బియ్యం పోసుకోండి. ఏ చోట నుండు అరుగులలికే వారి అరచేత నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, కుంకుమ బ్రతుకంత ఛాయ.
సో వ్యూవర్స్, ప్రజెంట్ అయితే మనం ఈ సంక్రాంతిలో వెరీ స్పెషల్ పొంగల్. మనందరం చెప్తారు కదా బేసిక్గా సంక్రాంతి శుభాకాంక్షలు, దీంతో పాటు ఇంకోటి చెప్తారు ఏంటిది?
పొంగల్ శుభాకాంక్షలు.
యా, సో అందుకే మేము పొంగల్ దగ్గరికి వచ్చేసాము.
సో ఎస్, పొంగల్ దాంట్లోనే అంటే పొంగలి అనే పేరు ఉందన్నమాట కాబట్టి సో సంక్రాంతికి అన్నిటికంటే ముందు మహానైవేద్యం దేవుడికి పెట్టేది పొంగలి కాబట్టి సో మన
యా, సో సో మేము ఇంతమంది కలిసి చేస్తున్నాం. బేసిక్గా ఒక్కరు చేస్తేనే చాలా టేస్టీ ఉంటుంది, బట్ ఇంతమంది కలిసి చేసామంటే ఇంకా వేరే లెవెల్ అది ఉండబోతుంది.
ఎస్
సో అయితే మేము బెల్ల పొంగల్ తయారు చేయాలనుకుని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అయితే రెడీ అవుతోంది. అది బాగా ఉడికితే తప్ప బెల్లం వేయకూడదంట, ఇది మీకు చిట్కా.
<laughs>
సో ఉడికినప్పుడు బెల్లం వేస్తేనే తొందరగా పాకం అవుతుందంట, లేదంటే అన్నం ఉడకదంట. ఇది ఒక చిట్కా అందరికీ.
ఎస్ అందరూ పాటించండి.
యా,
అండ్ ఏంటంటే సంక్రాంతి రోజు అందరూ కలిసి జరుపుకుంటాం. బేసిక్గా కొత్త అల్లుళ్ళు అలాగే కూతుర్లు అందరూ కూడా మొత్తం మన ఇంటికి రావడం, అందరు కలిసి సరదాగా జరుపుకోవడమే సంక్రాంతి పండుగ. సో సంక్రాంతి పండుగ అంటే బేసిక్గా ఈ పొంగళ్ళన్నీ కూడా గ్యాస్ మీద చేసేయడం కాదు, అది రోజు ఉన్నప్పటికీ సో ట్రెడిషనల్ మన సాంప్రదాయం ప్రకారం అలా అందరం కూర్చొని కట్లు పొయ్యి పెట్టుకొని చక్కగా అందరం కలిసి ఆ పాలు, బియ్యం, బెల్లం ఇవన్నీ వేసి అంటే మనం అందరం సంతోషంగా హ్యాపీగా జరుపుకునేదే ఈ సంక్రాంతి పండుగ. కాబట్టి ఆ తీయదనాన్ని ఆ పొంగల్లో మనం అలా నైవేద్యంగా పెట్టి ఆస్వాదిస్తాం.
అది మాస్టరు మీ అల్లుడు గారు వచ్చారా ఇంటికి? మంచిగా గిఫ్ట్ అన్నీ రెడీ రెడీ చేశారు కదా. సో అయితే బెల్ల పొంగలి ఎన్ని చేసినా ఏం చేసినా ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫెస్టివల్లో అయితే మేము ఇప్పుడు అర్చన చెప్పినట్టు సో విలేజ్లో సెలబ్రేట్ చేసుకునే పండుగ బాగుంటుంది. సో అందుకని ఎప్పుడైనా ఇంకా ఇంకా సిటీ కల్చర్లో ఉండేవాళ్ళు, సిటీలో ఉండేవాళ్ళు ఇలాంటి ఫెస్టివల్స్కి మిస్ చేసుకోకుండా తప్పకుండా విలేజెస్కి రండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి, తాతయ్య అయ్యి సో వాళ్ళందరూ చూసి ఎంత బాగుంటుంది. సో అలా ఎంజాయ్ చేసేద్దాం. సో మేము అలాగే విలేజ్కి అయితే వచ్చేసాం. అందుకే ఇక్కడ విలేజ్ ఎన్విరాన్మెంట్ కనపడుతుంది కదా.
ఎస్, ఊదురు కొట్ట.
సో మీరు ఇందాకటి నుంచి దానికి వేస్తున్నారు, కాసేపు మాకు కూడా మాకు
ఓకే,
సో అంటే ఇది మనకు అలవాటు లేని పని కదా, అయినా సరే బాగుంది. సో ఎంతసేపు పడుతుంది మేడం ఇది అవ్వడానికి?
గంట.
Half an hour half an hour.
Half an అవరా?
ఒకళ్ళేమో గంట అన్నారు, ఒకళ్ళేమో పది నిమిషాలు అన్నారు, ఒకళ్ళేమో హాఫ్ అన్ అవర్ అన్నారు.
మంట మండేదాన్ని బట్టి, మంట మండేదాన్ని బట్టి.
వ్యూ సో వ్యూవర్స్ వీళ్ళందరూ ఒక అద్భుతమైన పాట పాడాలని ఫిక్స్ అయిపోయారబ్బా. సో వాళ్ళ పాడాలని ఫిక్స్ అయిన తర్వాత మనం ఆపితే అందుకే
అస్సలు బాగోదు. సో సంక్రాంతి అంటే ఖచ్చితంగా కళ్ళల్లో ఆనంద బాష్పాలతో పాటు పాటలు కూడా ఉండాలి కాబట్టి ఏ పాట పాడబోతున్నారు మరి మీరు?
నువ్వు ఫీల్ అవ్వు.
చూడు, అమ్మవారి పాట,
ఇది అవడానికి ఇంకా కాసేపు టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఒక అద్భుతమైన పాట వినాలని ఫిక్స్ అయిపోయాము. సో మీరు ఒక అద్భుతమైన పాట
దేని గురించి పాడబోతున్నారు?
అమ్మవారి గురించి,
అమ్మవారి గురించి.
పండగ
అమ్మవారి పొంగల్ చేస్తూ అమ్మవారి పాట పాడుతున్నా.
ఎస్, చక్కగా తీయటి పొంగలి చేసుకుంటున్నాం కాబట్టి ఈ పండగ రోజు తీయగా పాడండి.
పండగ గురించి అంతే, రెడీ.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి, శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మధురు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి, శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ,
సో మొత్తానికి దగ్గరగా అయిపోయింది, అయిపోవచ్చింది. అయితే సంక్రాంతి పండుగ అంటానే మనకి చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తాయి కదా, చాలా విషయాలు ఉంటాయి కదా. సో అలా ఈవిడ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుందో చిన్నప్పుడు ఒకసారి తీసుకుందాం. సో నీకు చిన్నప్పుడు సంక్రాంతి స్వీట్ మెమరీ ఏం చెప్తారు?
పొంగల్ చేస్తాము, ముగ్గులు వేసుకుంటాము, కోలాటాలు ఆడుకుంటాము.
చిన్నప్పుడు సంక్రాంతి పండుగకి మీకు ప్రతిసారి కొత్త డ్రెస్ కొనిచ్చారా?
ఆ అది లేకపోతే ఎట్టా? మూడు రోజులకు మూడు, మూడు రోజులకు
ఒకవేళ కొని కొని
భోగి, సంక్రాంతి, కనుమ.
మూడు,
ఓకే, కొనివ్వకుంటే మీరేం చేసేవాళ్ళు?
మూడు రోజులకు మూడు. ఏముంది అంతే.
కింద పడేవాళ్ళ? బాగా అల్లరి చిన్నప్పుడు.
బాగా బాగా.
మీరు ఎంతమంది మొత్తము?
నలుగురు.
నలుగురు అమ్మాయిలా?
నలుగురు అంటే ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. మీ ఇంట్లో ఎక్కువ గారాబంగా ఎవరిని పెంచేవాళ్ళు?
నేనే లాస్ట్ కాబట్టి నన్నే పెంచేవాళ్ళు,
మీరే లాస్ట్ కాబట్టి మీరే. ఎవరికి బట్టలు కొనిపోయినా కొని కొనిచ్చినా మీకు కొనియాలి.
అంతే.
ఇంతకీ నీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేస్తావు?
నా సంక్రాంతి ప్రతి సంవత్సరం కూడా అందరం అంటే అక్క వాళ్ళు అందరూ ఇంటికి వచ్చి అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట.
ఓకే, అసలు సంక్రాంతి ఎందుకు చేస్తారు ఐడియా ఉందా నీకు?
అండ్ ఎస్, ఎందుకంటే సంక్రాంతికి ప్రతి మనము రైతులు లేనిదే మనం లేము.
అవును,
మనకి ఫస్ట్ సెల్యూట్ చేయాల్సిందే రైతులకి.
రైతులకి. అవును,
సో రైతులకి పంటలు పండి వాళ్ళకి కొత్త బియ్యం చేతికి వస్తాయి కదా, ఆ కొత్త బియ్యంతో మనం పొంగల్ వండుతాం అనమాట.
యా
అందుకే మెయిన్ కాన్సెప్ట్ పొంగల్ పెట్టడానికి, సంక్రాంతి జరుపుకోవడానికి మనకంటే ముందు సంక్రాంతి అనేది రైతుల పండగ అని అంటారు.
యా
ఎస్, సో అందుకని మనం సంక్రాంతి కాన్సెప్టే అందరు కలిసి జరుపుకోవడం. అప్పట్లో, ఇప్పుడంటే మనకి సిటీ కల్చర్ వచ్చేసింది, ఇట్లా ఉన్నాం, కానీ మన అమ్మమ్మలు తాతయ్యల కాలం అంటే ఇంకా పొలం పనులని, వరి పండించడం అని ఇదే ఉండేది.
అవును అవును అవును.
ఇప్పుడంటే జాబులు. సో అప్పుడంతా వరి పండించడం ఇదంతా ఉంటుంది కాబట్టి ఆ కొత్త బియ్యంతో మనం అందరం కలిసి కుటుంబ సమేతంగా ఈ పొంగళ్ళు చేసుకోవడం ఇదే ముఖ్యం అనమాట సంక్రాంతికి.
ఓకే. సో అలా సంక్రాంతి నాకు కూడా ఒక విషయం అయితే ఐడియా వచ్చింది. సంక్రాంతి రోజు మన వా మన వారసత్వంగా మనం వచ్చారు కదా మన పూర్వీకులు, సో వాళ్ళని కూడా ఒకసారి స్మరించుకుంటాం, వాళ్ళని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాం అనమాట.
అవును,
సో ప్రధానంగా ఇది అన్ని పండుగలు కూడా రైతులకు సంబంధించిన పండుగలు. సో మనం హ్యాపీగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఓకే అండి, సో ఇది మనకు అయిపోయింది. సో రంగవల్లుల దగ్గరికి ఇందాకనే వెళ్దాం అనుకున్నాం, సో ఇప్పుడైతే ఖచ్చితంగా వెళ్ళి
ఎస్,
పొంగల్ కూడా కంప్లీట్ అయిపోయింది.
తీరాల్సిందే.
ముఖ్యంగా ఆడవాళ్ళకి రంగవల్లులు అంటే ఎంత ఇష్టం అంటే అసలు మనలో తెలుగుదనం ఉట్టిపడేది ఆ రంగవల్లులు చూసాకే.
యా,
సో కాబట్టి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
వెళ్ళదాం.
రపప్ప రపప్ప రపపప రపప్ప రపపపపపప. నెల్లూరు విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. నెల్లూరు జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.
మా ఇంట వెలసింది సంక్రాంతి లక్ష్మి. మా ఇంట వెలసింది సంక్రాంతి లక్ష్మి, సిరులెన్నో కురిపించి సౌభాగ్యలక్ష్మి, స్వయంవరానికి ముస్తాబైన సీతల్లే, సొగసు బొమ్మకి సిగ్గై పూచిన పూతల్లే, భోగి పెద పండుగ కనుమ ముక్కనుమా, తనకై చూస్తుండగా కదిలొచ్చింది సుమా, మా ఇంట వెలసి.
సో వ్యూవర్స్, మరి రంగవల్లి దగ్గరికి అయితే వచ్చేసాం. మనల్ని అందరినీ ఇంత బాగా ఆహ్వానించి సో ఇంత పెద్ద ముగ్గేసి ఇందులో అద్భుతంగా తీర్చిదిద్దారు. అంటే సంక్రాంతి జ్ఞాపకాలని మళ్ళీ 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 గుర్తు చేస్తూనే ఉన్నారు.
ఎస్.
సో నీకు ఎలా అనిపిస్తుంది అర్చన ఇక్కడ?
అండ్ అన్న చూసావా, ముగ్గులో కూడా పొంగలి కుండ పెట్టారనమాట.
పొంగల్,
అది పొంగలి కుండ, భోగిమంట కుండ అనేది కొద్దిగా డౌట్ వచ్చింది.
భోగి మంట.
అది భోగిమ
భోగిమంట కుండనా?
భోగి మంట కుండ.
ఓకే.
ఏమేస్తారు అందులో?
భోగి రోజు మామూలుగా మంట వేసి ఆ మంటలో ఆ, పొంగలి అంటే నీ పాలు పొంగిస్తాము, తేగలు కూడా వేసి కాల్చుకుంటాం అనమాట.
ఓకే,
అవును అవును, ఓకే.
ఏవి తేగలేవి
తేగలు దొరకలే,
లేదా?
తేగలు లేవు.
సో తేగలైతే మిస్ అయిపోయాయి.
ఓకే.
అయినా మేము విలేజ్లోనే ఉన్నాం తెలుసా, కానీ విలేజ్కి చాలా దూరంగా ఒక
పచ్చి తేగలు వేస్తాం.
ఎస్.
గార్డెన్లో ఉన్నాం. సో అందువల్ల అవన్నీ కొంత మిస్ అయింది. కానీ సో ఆ కల్చర్ మాత్రం మేము ఎక్కడా మిస్ చేయలే. సో ఇక్కడ ఉన్న అంత డ్రా ట్రెడిషనల్గా రెడీ అవ్వడం కానీ, సో యాజ్ యూజువల్.
చక్కటి ముగ్గులేయడం.
సో
అండ్ చూసారా, అంటే ముగ్గులో కూడా మనం ఆ తెలుగుదనాన్ని చూపిస్తూ ఉన్నాం.
సో మీరు ఎప్పుడైనా పోటీ పడ్డారా? అంటే ఆ పక్కింటి వాళ్ళు చూసి మనది ఇంకా బాగుండాలి.
ఎదురుగా ఆరిల్లు ఇటు ఆరిల్లు ఉంటాయన్నమాట. ముగ్గు వేస్తూ ఎవరు అసలు ఎంత బాగా వేస్తారు అని చెప్పి ఒక కన్ను మా ముగ్గు మీద ఉంటుంది, ఒక కన్ను ఎదుటి వాళ్ళ ముగ్గు మీద ఉంటుంది అనమాట.
ఎంత పెద్దదేస్తారు, మధ్యలో వెళ్ళేసి కాలు ఇలా పెట్టి ఇలా ఇలా అనడం ఏమైనా జరిగిందా?
ఎవరు ఎవరు చక్కగా వేసారని ముగ్గులు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సర్వేకి వెళ్తాం అనమాట, ఎవరి ముగ్గు బాగుంది అని చెప్పేసి.
అబ్బా.
పక్క రోజు మళ్ళీ వాళ్ళకంటే మనం బాగా వేయాలి కదా. మామూలుగా ఇప్పుడు ముగ్గు వేసే సంప్రదాయం అసలు తెలియట్లేదు, ఎందుకంటే అపార్ట్మెంట్లు ఎక్కువైపోయినాయి.
అవును.
సో వాళ్ళకి నీళ్లు చల్లి కల్లాపు చల్లి చేయడం అనేది అసలు పిల్లలకి తెలియటం లేదు.
యా,
వాళ్ళు కూడా ఈ పండక్కి దాని ముందరగా చిన్నదన్నా వేద్దామని వేస్తున్నారు. మామూలుగా పని వాళ్ళు వేస్తారు ముగ్గులు.
అవును, ప్రతిరోజు.
ఈ పండగ నెల రోజులు మాత్రము వీళ్ళు వంగి చేస్తారు. కానీ అది ఎంత మంచి ఎక్సర్సైజ్ అంటే లేడీస్కి ఈ నెల రోజులు చాలా మంచి ఎక్సర్సైజు, ఇంటి ముందర అందంగా ఉంటుంది, మనకి కూడా మన కళని చూపించడానికి ఉంటుంది
అవును అవును అవును.
యా, సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా హ్యాపీగా అయ్యాలని, సంక్రాంతి పండుగలో ఎలాంటి ట్రెడిషన్ మిస్ అవ్వకుండా ప్రతిదీ ఫాలో అవ్వాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.
అవకాశం.
పెద్ద ముగ్గేశారు, అందులో భోగి కుండ కూడా పెట్టారు. అండ్ వాటితో పాటుగా చిన్న
నువ్వేంటి నేను కూడా ఇంకా మంచి ముగ్గేస్తానని చెప్పి
ఆ కానీ వేయలేక వాళ్ళు వేసిన ముగ్గులు చూసి ఆనందపడి నేను కూడా ఎప్పటికైనా ఇలా ముగ్గులు వేయాలని చెప్పి కోరుకుంటూ అసలు ఎంత చక్కగా వేశారో తెలుసా అండి. మహాలక్ష్ములు అందరు కలిసి లక్ష్మీధనం ఉట్టిపడేలా అనిపిస్తుంది మీకు కూడా చూసారంటే.
గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో జరగండి, యదుకుల స్వామికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో, కొండ గొడుగుగా గాచిన ఎట్టి గోవిందునికి గొబ్బిల్లో, గొబ్బియలో గొబ్బియలో తాలు పూచే నేటి రోజు, చందమామ అందిన రోజు, గొబ్బియలో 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 గొబ్బియలో.
సో మనం పొంగళ్ళు పెట్టేసిన తర్వాత సంక్రాంతి రోజు అంటే ధనుర్మాసంలో గోదాదేవికి పూజలు జరుపుతామన్నమాట. సో వారితో మాట్లాడదాం. ఆ బాగున్నారా? మీ పేరు?
బాగున్నా అండి, మీరంతా బాగున్నారు? పార్వతి.
పార్వతి గారు. సో ఈ ధనుర్మాసంలో మనం సంక్రాంతి రోజున మనం గోదాదేవికి పూజ అనేది ఖచ్చితంగా చేస్తాము. సో దీని వెనక అర్థం ఏంటి అంటే ఎందుకు పర్టికులర్గా గోదాదేవికి పూజ చేస్తాం మనం?
ఇది మా మామూలుగా ఓం జై వాసవి. ఈ వచ్చిన సంక్రాంతి సంబరాలకు వచ్చిన ప్రేక్షకులకి అందరికీ కూడా భో భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. పొంగళ్ళు పెట్టుకుంటాం.
అవును,
ఎందుకు పొంగళ్ళు పెట్టుకుంటామంటే పండగ ఈ బియ్యము వడ్లు అదే ధాన్యము అన్నీ వస్తాయి.
కొత్త బియ్యం వస్తాయి,
పాడి పంట అంటారు. ఈ పాలు ఆవులు మామూలప్పుడు మో విధంగా ఇస్తాయి, కానీ ఈ రోజుల్లో మటుకు ఈ ధనుర్మాసంలో చక్కగా పొదుపు నిండా పాలు బాగా ఇస్తాయి. ఆ పాలు పెట్టి ఈ కొత్త బియ్యం పోసి బెల్లం వేసి పొంగళ్ళు చేస్తారు.
ఓకే,
ఆ పొంగళ్ళు చేసి దేవుడికి నైవేద్యంగా ఇచ్చి పెద్దలకి గుడ్డలు పెట్టుకొని ఆ రోజంతా కూడా భోగభాగ్యాలుగా సంతోషంగా పండగ చేసుకుంటాం.
నైవేద్యంగా పెడతారు. ఓ
సంక్రాంతి అంటే శాంతి క్రాంతి రెండు ఇస్తాయి. ఎందుకంటే భోగి రోజు మంటలు వేసాం కదా మనం, ఆ కాంతి అంతా కూడా మనకి తెల్లవారి మనకి కాంతి శాంతి రెండు ఇస్తుంది అనమాట.
అవును, ఓకే,
ఇచ్చిన తర్వాత పెద్ద పండగ అంటాం. పెద్ద పండగ అని ఎందుకు అంటామంటే పెద్దలకు చేసే పండగ.
పండగ.
ఈరోజు పెద్దల్ని మనము తర్పణాలు వదులుతారు.
ఓకే.
ఎందుకు తర్పణాలు వదులుతారంటే ఇప్పుడు ఈ ధనుర్మాసం దాకా వచ్చేది దక్షిణాయన పుణ్య దక్షిణాయనం వచ్చేది ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్హు.
ఉత్తరాయణ పుణ్యకాలం అని ఎందుకంటాం అంటే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి వచ్చేది దేవతలకు ముఖ్యం.
అవును. ఉమ్.
ఈ ఆరు నెలలు మనం పితృదేవతలు మనల్ని బాగా చూసుకోమని వాళ్ళు ఇప్పుడు ఉండరు, ఇంకా దేవతల కాలం ఈ పుణ్యకాలం అంతా ఉత్తరాయణ కాలం అనమాట.
ఓకే. ఉమ్హు. ఉమ్, ఉమ్.
మనం ఇది తర్పణాలు చేయటం, పూజలు చేయటం, పెద్దోళ్ళని తలుచుకొని చేయమంటారు.
ఉమ్. ఉమ్హు.
ఎందుకు చేస్తామంటే మనం చేస్తే మన పిల్లలు నేర్చుకుంటారు.
అవును.
మన పెద్దోళ్ళందరూ చేయబట్టి మనం చేస్తాం. ఎందుకు చేస్తున్నాం మనం అంటే పైనుంచి వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంటుంది.
ఇప్పుడు చక్కగా మనం ఫస్ట్ దీపాలు వెలిగించుకుందాం.
తుంగస్తనగిరి తటమున నిదురంబోయెడు నిర్మలుని ముద్దులు గుల్కెడు పాటల వాడుచు ముదము మీరగా మేల్కొలిపి శృతి శత శిరముల చక్కగా వెలసిన తన పారార్ధ బోధించి ముడచియు విడచిన విరుల దిండల చతుడముగని గళితు నించేసి బలిమి మీరా భగవంతునితో నందరు చెలులం గూడుకొని లీలలు దేలెడు గోదాదేవిని మరి మరి మొక్కెదముదమారన్ హంసలు తిరిగెడు పొలమున వెలసిన విల్లిపుతూరిల్ నున్నటి ఆండాళ్ రంగని కర్పణ చేసిన వ్రతమును నిసదము చేయుదము. చేరిన రమణీ మంగళం గోదా జననీ మంగళం.
మా ఇంట వెలసింది సంక్రాంతి లక్ష్మి, సిరులెన్ను కురిపించే సౌభాగ్యలక్ష్మి.
సో వ్యూయర్స్, మనందరికీ తెలుసు సంక్రాంతి పండుగ రోజు హరిదాసులు మన ఇంటికి వస్తారు. అలాగే వాళ్ళకి ఇలా మనం ఈ వరి ఏదైతే అంటే పచ్చి బియ్యం ఏదైతే వరి ఉంటుందో అది వాళ్ళకి అలా గుప్పెడితో పోస్తూ ఉంటే మనకి స ఎంతో సిరిధాన్యాలు మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఆ దేవుడు అందిస్తాడని కోరుకుంటూ కృష్ణార్పణం.
Hey Hari, hi Hari, hi Hari, hi Hari.
వా, సూపర్ అనిపించింది అబ్బా ఈరోజు సంక్రాంతి పండుగ అయితే. నిజంగా మీరందరూ కూడా ఇంతే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారని నేను అనుకుంటున్నా.
Yes, కానీ అసలు చాలా బాగుంది కదా.
so ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా అనిపించింది.
ఎందుకనంటే చక్కటి తోటలో అందరూ కలిసి చక్కగా ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు పెట్టడం, అలాగే పొంగళ్ళు చేయడం, అమ్మవారి పాటలు ఎంత బాగుందో, అండ్ కోలాటాలు ఆడడం, ఇవన్నీ కూడా ఎంతో కనుల విందుగా ఉంది కదా ఈసారి.
యా యా అనిపించింది. సో ఈ పండుగ అయితే మాకు చాలా సంవత్సరాల పాటు గుర్తుంటుంది.
ఎస్,
అలాగే మీరు కూడా ప్రతి పండుగను గుర్తుంచుకునేలాగా సెలబ్రేట్ అయితే చేసుకోండి. సో ఈ సంక్రాంతి పండుగ మీ ఇంట్లో కూడా వైభవంగా జరగాలని, అలాగే సంక్రాంతి పండుగ మీ ఇంట్లో సిరులు కురవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యాక్ట్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండగ
వన్స్ అగైన్ శుభాకాంక్షలు. అట్ the same time రేపు మళ్ళీ కనుమ పండుగ ఉంది కదా, మళ్ళీ
కదా. అసలు భోగి ఎంత స్పెషల్గా ఉంటుందో, సంక్రాంతి ఎంత స్పెషల్గా ఉంటుందో, కనుమ కూడా అంత స్పెషల్.
యా
సో ఇంకా ఎప్పుడెప్పుడు రేపు అవుతుందా కదా.
ఆ విషయాలన్నీ రేపు మాట్లాడుకుందాం సో వ్యూవర్స్, మరి రేపు కనుమ పండుగ సందర్భంగా రేపు కలుద్దాం. ఇప్పుడైతే ఈ సంక్రాంతి పండుగ మీరు కూడా మాతో కలిసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. సో వన్స్ అగైన్ మా టీం అందరి తరపు నుంచి కూడా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఇది మన భారతీయ సాంప్రదాయానికి సాదృశ్యం. ఇది మన చేనేత చెరకుతో చేసే అద్భుత ఆవిష్కరణం.
మాస్టర్ వీవర్స్ మరియు మగ్గం ధరలకే కంచిపట్టు చీరలు, ఫ్యాక్టరీ ధరలకే ఫ్యాన్సీ శారీస్ అండ్ చుడిదార్స్. మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం Kanchi Kamakshi.
Magunta layout, mini bypass, Nellore.